డ్రై ఫ్రూట్స్ తినమని చెప్తూ ఉంటారు ఈ డ్రై ఫ్రూట్స్లో కూడా బాదం జీడిపప్పు వాల్నట్స్ అని ఇప్పుడు కొత్తగా ఫ్లాక్ సీడ్స్ అని అలాగే గుమ్మడి విత్తనాలు పుచ్చకాయ విత్తనాలు చాలా చెప్తూ ఉంటారు కదా ఇవన్నీ కాకుండా ఒక కొత్త డ్రై ఫ్రూట్ నట్ని ఈరోజు మీకు చెప్పబోతున్నాము సో ఆలస్యం చేయకుండా బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి డాక్టర్ గారు మనతో ఉన్నారు సో ఈ ఆ కొత్త డ్రై ఫ్రూట్ ఏంటి ఇప్పుడు నార్మల్గా ఒక్క వీడియో ఏదైనా వైరల్ అయిందంటే కొన్ని వందల వీడియోస్ దాని మీద చేస్తూ ఉంటారు సో మేము ఇప్పుడు మనం ట్రెండ్స్ సృష్టించబోతున్నామేమో మ్యామ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ నమస్తే మ్యామ్ సో ఏంటి అంటే మీ పిల్లలు బాగా వీక్గా ఉన్నారా ఈ డ్రై ఫ్రూట్స్ ఇవ్వండి డ్రై ఫ్రూట్స్ పొడి చేయండి అవి ఇవి కలిపేయండి ఒక టెన్ ఐటమ్స్ చేసి పొడి చేసి పాలలు ఇవ్వండి అని చెప్తూ ఉంటారు కదా సో వాటి అంటే ఇప్పటి వరకు తెలియంది రోజు మీరు చెప్తా అన్నారు కాబట్టి వాట్ ఈస్ దట్ అసలు దానివల్ల ఎలాంటి ఆరోగ్య ప్రశ్నలు ఉంటాయి ఓకే ఇవి చూడండి ఒకసారి పైకి చూడడానికి చాలా గట్టిగా షెల్ గట్టిగా ఉంటుంది అనుకున్నాం తింటే చాలా సాఫ్ట్ గా ఉంది టేస్ట్ ఎలా అనిపిస్తుంది టేస్ట్ బాగుంది కానీ ఏంటనేది అర్థం అవ్వట్లేదు యాక్చువల్లీ ఇట్లే నేను కొంచెం ఏమైనా గెస్ట్ చేయొచ్చా చెప్పండి ట్రై చేయండి ఆ ఫ్లేవర్ కూడా కొత్తగా అనిపిస్తుంది మరి అలసందలకి లైక్ అలాంటి కానీ టైప్ ఆ ఆ టైప్ కి సంబంధించి అంటే ఆ జాతి అలా అంటారు కదా అలా అలాగే కాదు ఇది యాక్చువల్లీ ఇది సారపప్పు అంటారు వీటిని మనకి చిరోంజీ సీడ్స్ చిరోంజీ చిరోంజీ సీడ్స్ అంటారు వీటిని సీడ్స్ ఉన్నాయా అవును కలోంజీ వేరు చిరోంజీ వేరు కలోంజీ వేరు చిరోంజీ వేరు కలోంజీ అనేది మీకు ఇది నల్ల జీలకరసం అట్లాంటిది సో అది వేరు ఇది చిరోజి ఇది ఆయిల్ నట్స్ అన్నమాట మీకు జీడిపప్పు బాదం పప్పు ఇట్లాంటి వాటిల్లో వచ్చేవి ఈ సారపప్పు జనరల్ గా ఇక్కడో తిన్న ఫీలింగ్ వస్తుంది లైక్ బాదం బాలల్లో అలాంటి ఫీలింగ్ అవును మన పాతకాలంలో బాదంకి ఎట్లా మన చిన్న బాదం అనేది మంచిది యాక్చువల్లీ మనం ఇప్పుడు చూస్తున్నవన్నీ ఫారెన్ బాదం పప్పు తింటున్నాం మోస్ట్లీ అంటే మనం నాటు దాంట్లోనే ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది సో చిన్న బాదం పప్పులోనే ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది హెల్దీ కూడా మనం కొత్త నట్స్ అన్ని తెచ్చుకుంటున్నాం చిన్నవి కొనుక్కోవాలని చూసినా గానీ వాళ్ళు ఏదో లింక్ ఇస్తారు అందులో వెళ్తే చాలా హై కాస్టే ఉంటాయి తప్ప అది ఏది చిన్నది అంటే నాటు ఏది లేకపోతే మనం ఇంపోర్ట్ చేసుకున్నది ఏదో కూడా అర్థం కావట్లేదు చెప్పాలి అంటే పెద్ద సైజ్ చూస్తే తెలిసిపోతుంది చిన్నగా ఉంటాయి ఇంత సైజే ఉంటాయి మీరు బయట ఎప్పుడన్నా చిన్నప్పుడు బాదంకాయలు కొట్టుకొని తిన్నారు ఎప్పుడన్నా మనం ఇప్పటి కాలం పిల్లలు అసలు పండిపోయిన బాదం పప్పు నేర్కునేది లేదు దాన్ని కొట్టి తినేది లేదు మనం ఒక్కటి రెండు దొరికినా మనకి చాలు అనుకునేవాళ్ళం చక్కగా ఆటల్ని కూర్చొని ఓ పది నిమిషాలు రాయి పెట్టి కొట్టి అందులో పప్పు తీసి మరీ తినేవాళ్ళం అది ఎంత సైజు ఉండేది మనం కొంచెం చాలా చిన్నగా ఉండేది కొంచెం లాగా సో అంతకు మించి ఉండవు నాటు బాదం అంటే అంతే ఉంటే సైజ్ చిన్నగా ఉంటే దాంట్లోనే హై ఆయిల్ కంటెంట్ అనేది బాగుంటుంది మనకి కాలిఫోర్నియా బాదమ్స్ చూడంగానే పెద్దగా అనిపిస్తే ఏంటి అంటే పెద్ద పెద్దగా ఉంటే బాగున్నాయి మంచివి అనుకుంటాం కానీ అది చాలా చాలా తప్పు ఈవెన్ మీరు లవంగాలు చూస్తారు కదా లవంగాలు కూడా జనరల్ గా దాన్ని ఏంటంటే డిఫ్యూజ్ చేసి ఆయిల్ తీసేస్తారు సో లవంగాలని ఏంటంటే ఒక బీకర్లో వేసేసి దాన్ని మనకి డిఫ్యూజన్ అనే ప్రాసెస్ ఉంటుంది అనమాట సో దాన్ని మనం వేడి చేస్తే దాంట్లో నుంచి ఆరోమేటిక్ ఆయిల్స్ వస్తాయి ఈ ఆయిల్స్ ట్యూబ్ ద్వారా వెళ్ళి ఇంకో దాంట్లోకి వచ్చి పడిపోతుంటాయి సో ఆయిల్ అంతా తీసేసి దీన్ని ఏదైతే ఆయిల్ తీసేసిన లవంగాలు ఉంటాయో దాన్ని ఎండబెట్టి అమ్మేస్తుంటారు సో అందుకని మనకి మార్కెట్ లో కొన్ని కొన్ని దగ్గర స్టోర్స్ లో తక్కువ రేట్ కి దొరుకుతాయి కొన్ని దగ్గర స్టోర్స్ కాస్ట్ ఎక్కువ పడతాయి ఎందుకంటే సగం ఆయిల్ తీసేసిన లవంగాలు మనకు దొరుకుతాయి సో చాలా మంది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నాకు లవంగాలు వేసుకున్నా దగ్గు తగ్గలేదు అని ఎట్లా ముందే ఆయిల్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేసినాక ఇంకా మనకి అది దాని మెడిసినల్ వాల్యూస్ అన్ని తగ్గిపోతూ ఉంటాయి జనరల్ గా ఈ ఎక్స్ట్రాక్ట్ చేసిన ఆయిల్స్ అంతా మనకి పేస్ట్లలో వాటిలో వాడుతుంటారు డాబర్ పేస్ట్ క్లవ ఆయిల్ యాడ్ చేసాము ఈ ఆయిల్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్ని వాడేస్తారు ఏదైతే రఫ్ ప్రోడక్ట్ మనకి మిగిలిపోయిందో ఆయిల్ తీసేసాక దాన్ని మళ్ళీ ఎండబెట్టి మళ్ళీ మార్కెట్ లోకి వచ్చేస్తుంది సో ఇట్లాంటి అడల్ట్రేషన్స్ అనేవి చాలా ఎక్కువ జరిగిపోయినాయి సో ఇవన్నీ వల్ల కూడా మనకి అందుకే చిన్న సైజు ఉన్నవి మనకి చాలా మంచివే అనుకుంటాం అనమాట మనం లవంగాలు కూడా చాలా చిన్న సైజు ఉన్నాయి చిన్న సైజు ఉన్నవి మనకి ఆరోమా ఆయిల్స్ తెలుస్తాయి ఈవెన్ మీరు కొంచెం పగల పగలగొట్టి కొంచెం వాసన చూసినా తెలిసిపోతది తెలిసిపోతుంది వీటి లవంగాలను అలా చూసి తీసుకోవాల్సి ఉంటుంది అట్లాంటి ఇలాంటి అడల్ట్రేషన్స్ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి మనకి ఏమంటే ఏవి మంచివి అనేది మనం చూసుకుంటూ ఉండాలి సో పప్పుల్లో కూడా ఏంటంటే ఇప్పుడు ఫ్యాన్సీ పప్పులు చాలా వచ్చేసినాయి హ్యాజల్ నట్స్ అని లేకపోతే వాల్నట్స్ వాల్నట్స్ కూడా మంచివి కానీ అవన్నీ కంటే మనం ఇవి పాతకాలం మనం ఇది మనకు ప్రియాల అంటారు ఆయుర్వేదంలో మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న నట్స్ ఏంటి అన్నప్పుడు దిస్ ఈస్ ద బెస్ట్ డ్రగ్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట దీంట్లో సో వీటికి ఏంటంటే మనకు బాదం పప్పులో హై ఆయిల్ కంటెంట్ ఉంటుంది హై ఫ్యాట్ కంటెంట్ కూడా ఉంటుంది అనమాట సో అలా మనం ఆలోచించుకొని చూస్తే ఇంత తక్కువ ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది హై ఆయిల్ కంటెంట్ ఉంటుంది ఈ ఆయిల్ కూడా ఏంటి అంటే మనకి దీని నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసి హెయిర్ కూడా అప్లై చేసుకుంటారు హెయిర్ గ్రోత్ కూడా కొన్ని హెయిర్ ప్రొడక్ట్స్ లో కూడా ఈ ఆయిల్ ని యూజ్ చేస్తూ ఉంటారు అనమాట దీనికి ఆఫ్రోడిసేట్ ప్రాపర్టీ కూడా ఉంటుంది అంటే మనకి సెమెన్ క్వాలిటీ పెంచే ప్రాపర్టీస్ కూడా ఉంటాయి హై విటమిన్ ఈ కంటెంట్ ఉంటుంది దీనికి ఏ సి అన్ని విటమిన్స్ ఉంటాయి ఎలా పడుకోవాలి మ్యామ్ అంటే ఇది ఏదైనా కర్రీలా చేసుకోవచ్చా లేకపోతే ఇది బాదం పప్పు లాగానే యూజ్ చేయాలి దీన్ని ఇంగ్లీష్ లో కడప బాదం అంటారు మనకి బయట మన సైడ్ ఎక్కువ దొరుకుతాయి అంటే ఆంధ్ర సైడ్ ఎక్కువ దొరుకుతాయి అనమాట వీటిల్ని ఇవి ఓకే సో వీటిల్ని బాదం పాలు మనం ఎట్లా చేసుకుంటాం కొంచెం పప్పుని కొట్టేసేసి పాలల్లో వేసి మరిగించేసేసి దాన్ని తీసేసి మనం పైన మళ్ళీ కి వేసుకుంటాం కదా అట్లనే దీన్ని కూడా యూజ్ చేయొచ్చు కొంచెం కొట్టేసేసి పాలల్లో కలిపేసేసి యాడ్ చేసేసుకొని దాన్ని మరిగించేసేసి మనం మళ్ళీ ఫ్రూట్లు మళ్ళీ దానికి గార్నిషింగ్ గా కూడా వాడుకోవచ్చు ఇది మనకి బయట బాదం పాలలో వాళ్ళు కూడా వేసిస్తూ ఉంటారు వీటిల్ మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఇవి అట్లా కూడా తిన్నట్టు కొంచెం కొంచెం ఫెబిలి ఉంది టేస్ట్ గానీ అది ఏంటి అనేది అర్థం కాలేదు అప్పుడు బాదం అని అనుకుంటాం కదా బాదం పాలలో వస్తే అవే పలుకులు అనుకుంటాం కదా అవునవును ఓకే కానీ ఇవి బాదం పప్పు లాగా టేస్ట్ ఉంటుంది బట్ బాదం కాదు ఇది ఈ విచిడన్షిస్ అనమాట దీనికి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి దాంతో కంపేర్ ఆల్మండ్స్ తో కంపేర్ చేసుకుంటే లెస్ కెలక్ అండ్ మోర్ ఎఫెక్టివ్ థింగ్ సో మనకేంటి అంటే మన మన ద్రవ్యం సో మన డ్రగ్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు దీంట్లో మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి ఈవెన్ ఇమ్యూనిటీ బూస్టర్ కూడా రసాయనం లాగా కూడా చెప్తారు దీన్ని సో బల్యం దృశ్యం మనకి సన్నగా ఉన్న వాళ్ళకి ఎనర్జీ లేని వాళ్ళకి వాళ్ళకి కూడా ఇది చాలా బాగా వర్క్ చేస్తుంది ఇన్స్టెంట్ ఎనర్జీ ఇవ్వాలి షుగర్ పేషెంట్స్